ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో 4 గంటల్లో భారీ తుఫాన్, ఈ జిల్లాలు మునిగిపోయే అవకాశం, ఈ 16 జిల్లాలకు రెడ్ అలర్ట్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఈ విధమైన వాతావరణ శాఖకు సంబంధించిన సమాచారం కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చిన సమాచారం కానీ ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలలో తుఫాను ముంచి ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జిల్లాలలో చాలా జిల్లాలలో ఈ తుఫాన్ మరో 4 గంటల్లో వచ్చే అవకాశం ఉంది. భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంతాలు కూడా, లోతట్టు ప్రాంతాల్లోని జిల్లాలలో కొన్ని ప్రాంతాలు కూడా మునిగిపోయే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలోని 16 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించడం అయితే జరిగింది. కావున ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షం పడినట్లయితే ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా వస్తున్నాయి. కావున విపరీతమైన ఈ ట్రాఫిక్ సమస్య నుంచి బయటికి రావాలంటే సమయానుసారంగా ఇంటికి రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీ ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడినట్లయితే తగు జాగ్రత్తలు తీసుకోండి. పవర్ ప్రాజెక్టులకు దూరంగా ఉండండి. ఇది చాలా విలువైన సమాచారం కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. తద్వారా చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.